ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలంలోని జన్నారం గ్రామంలో కొట్టుకుపోయిన లారీ. భారీ వర్షాలకు ఖమ్మం జిల్లాలోని పల్లిపాడు ఏన్కూరు మధ్య జన్నారం వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ వాగులో అశ్వరావుపేటకు చెందిన వ్యాను కొట్టుకుపోయింది. ఈ వ్యాన్ డ్రైవర్ గల్లంతయ్యాడు. నారంవారిగూడ గ్రామానికి చెందిన వ్యక్తి అని గుర్తించారు. వ్యాన్ ఏన్కూరు వెళ్తున్న సమయంలో ప్రమాదానికి గురైంది. గ్రామ ప్రజలు, పోలీసులు గాలిస్తున్నారు.
అన్నా, బండి ఆపి ఇట్లా దా అన్నా.
అక్కడ అయిపోయాడు.
క్లోజ్.
అయిపోయాడు.
అది లాక్ అయిపోయింది నా వాటర్లో అయితే దూకలే.